నా సీమంతం చీర అయితే వచ్చేసింది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు పంపించినారు, చీర ఎట్లుంది, మొత్తం అయితే ఓపెన్ చేసి చూసేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు?
హాయ్ ఫ్రెండ్స్,
మేమైతే బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మొత్తానికి అయితే సీమంతం చీర అయితే తీసుకొని వచ్చుకున్నాము. ఇది ఎలా ఉందో, నాకు సెట్ అయిందో లేదో అసలు ఇప్పు అయితే చూపిస్తాను.
ఎందుకంటే లత ఫస్ట్ నుంచి కూడా అంటుంది సీమంతం శారీ అయితే అందరితో షేర్ చేసుకోవాలి, చూపియాలి మొత్తం అయితే అని అంటుంది అనమాట.
నాకు సెట్ అయిందా లేదా, ఎట్లుంది చీర, బాగుందా లేదా
మొత్తం అయితే చూపిస్తుంది అనమాట సీమంతం శారీ ఎట్లుంది ఏంటి అని. మీరు మరి శారీ మొత్తం చూసిన తర్వాత అయితే ఒక ఐడియాకి అయితే రండి. శారీ అయితే ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాం. ముందైతే వన్ బై వన్ ఓపెన్ చేయబ్బా, మళ్ళీ మనకు మడతలు అయితే రావు. ఈ కవర్ తీసిన వీళ్ళు మళ్ళా ఆగమాగం చేస్తారు. పక్కన పెట్టేసి ఈ కిందికి రివర్స్ పట్టుకుంటున్నామా మనం, కరెక్టేనా?
లేదు అంతేలే.
ఇది పళ్ళ,
ఇది కొంగు,
ఇది కొంగు. ఓకే, రెండు ఒకటేనా?
కొంగు పళ్ళు రెండు ఒకటే.
ఇది అయితే కొంగు అన్నమాట.
అంత నెమలీలు వచ్చింది.
అంత నెమలీలు, నెమలీలేనా ఇవి? నెమలీలు ఫ్లవర్స్ అన్నమాట.
ఫ్లవర్స్, నెమలీలు, తామర పువ్వ, అవన్నీ.
చూస్తున్నారు కదా, ఇది మాత్రం తామర పువ్వు ఫ్లవర్స్, చిన్న చిన్న బుట్టాస్ లాగా ఇగో గోల్డెన్ నెమలీలు అన్నమాట. ఇవి గోల్డెన్ పికాక్స్ అన్నమాట. ఇది పళ్ళు ఏమో ఇట్లా వచ్చిందండి కొంగు, చూస్తున్నారు కదా అది. నెక్స్ట్ ఇప్పుడైతే శారీ అంతా ఓపెన్ చేసేద్దాం. మొత్తం వీడియోలోనే ఓపెన్ చేస్తున్నా. లత ఇట్లా అబ్బా క్లారిటీగా కనిపిస్తుంది. శారీ అంతా ఇట్లా ఉంటుందండి, కనిపిస్తుంది కదా మీకు, ఎంత బాగుంది చూడండి. అంతా సింగిల్ కలరే కదా చిన్న, పట్టులో కాబట్టి గజిబిజి గజిబిజిగా ఉంటే ఏముండదు. అంతా గ్రీనే కదా. గ్రీన్ లో ఇది బార్డర్, పెద్ద బార్డర్ వచ్చింది కదబ్బా. దగ్గర రా ఒకసారి. ఇది శారీకి అయితే అంత బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అనమాట, కనిపిస్తుంది.
బార్డర్ మరీ పెద్దగా లేకుండా కొంచెం మిడిల్లో.
మీడియం సైజు, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు.
మీడియం సైజులో అయితే వచ్చింది అనమాట. ఇది ప్రింటింగ్ అంతేనా? ప్రింటింగ్ ఇది ఇట్లా వచ్చిందండి, కనిపిస్తుంది కదా. బార్డర్ మాత్రం ఇట్లా వచ్చింది అనమాట. ఇట్లా పట్టుకో, కనిపిస్తలేదు అది ఇట్లా. అది బార్డర్ అయితే ఇట్లా వచ్చింది అనమాట. మొత్తం అంతా అయితే మొత్తం గోల్డెన్ పికాక్సే కదా చిన్న, అంత గోల్డ్ వర్క్ లాగానే ఉందన్నమాట. కనిపిస్తుందా?
గోల్డ్ వర్క్ లాగానే కదా, గోల్డ్ వర్కే.
వర్కే.
గోల్డ్ వర్క్. ఇక ఇది మొత్తము అన్ని గోల్డెన్ పికాక్స్ అనమాట. అది ఎవరు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఏముందిలేండి, నేనైతే మీకు క్లారిటీగా అర్థం కావాలని అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. అది చాలా బాగుందండి. బుట్ట మాదిరిగా అన్ని గోల్డెన్ పికాక్స్ అయితే వచ్చినాయి అనమాట.
అంతే.
ఇది బ్లౌజ్ ఏమో.
ఇది బ్లౌజా? ఆహా, ప్లేన్ బ్లౌజ్ అబ్బా చిన్న దీనికి.
అదే హ్యాండ్స్
ఇది హ్యాండ్స్.
ఆహాహా, నేను ఏమనుకున్నా అంటే ఇదంతా ప్లేన్ బ్లౌజు, మళ్ళా ఎట్లా దీనికి ఏమన్నా డిజైన్ వేయించుకోవాలా అనుకున్నా.
ఫ్లవర్ బ్లౌజ్ వీడి వరకు వస్తుంది. ఇది కట్ చెరుగు లోపలికి వెళ్ళిపోతుంది.
ఆహా, ఇది కట్టుచ్చారుగా. ఓకే ఓకే ఓకే, ఇది కింద వేస్తున్నా.
వేసే
ఇటు చూపించి బా. బ్లౌజ్కి అయితే ఇట్లా వచ్చిందనమాట. మన
హ్యాండ్స్కి డిజైన్ అయితే అదే
బ్లౌజ్కి హ్యాండ్స్ వస్తుంది కదా, హ్యాండ్స్కి సేమ్ పళ్ళు ఎట్లా వచ్చిందో అదే డిజైన్లో వచ్చిందనమాట.
నెమలీలు ప్లెయిన్,
మిగతాదంతా ప్లేన్. దీనిలో పికాకు, ఏంటి తామర పూలు అన్నీ వచ్చినాయి అనమాట.
తామర పువ్వు.
ఇదైతే ఇట్లా ఉందండి. నిజంగా చిన్న నా ప్లేన్ ఉంటేనే బాగుంటది. కొంచెం ఏమైనా డిజైన్ ఏమైనా నేర్పిద్దామా?
బాగుంటుంది. హ్యాండ్స్ అది ఉంది కదా, ఏదైనా డిజైన్ వేయించాము.
డిజైన్ కనబడేటట్టు వేయించాలి. అప్పుడు అంత ఖర్చు పెట్టి వేయించినాం కానీ అది కనబడలేదు.
అది వీపుకు డిజైన్ పోయింది, హ్యాండ్స్ లేదు.
అయినా హ్యాండ్స్ కూడా ముసలోళ్ళకు ఉన్నట్టు సరిగ్గా రాలే కదా అప్పుడు కుట్టడం కూడా.
ఇప్పుడు వేరే సంగతి చూద్దాం.
ఇక మా పిల్లలు కూడా సెలెక్ట్ చేస్తున్నారు, ఎందుకంటే అమ్మ సీమంతం కాబట్టి. అయ్యో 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 యతాంశుడు
దీనైనా ఇది చీర
పట్టుకోబా. అది శారీ అయితే సూపర్ అంటే సూపర్.
సూపర్ ఉందండి శారీ మాత్రం
శారీ అంటే చాలా అంటే చాలా బాగుంది. వీళ్ళు ఇందులోంచి అటు ఇటు దూరడం ఆడుకుంటున్నారు అనమాట. కనిపిస్తుందా మీకు?
కనిపిస్తాను.
ఆగో యతాంశ వాళ్ళకు అడ్డుతెరలాగా ఉందన్నమాట, అందుకే పరిగెడుతున్నారు. లతమ్మ చీర ఎట్లుంది, సీమంతం చీర ఎట్లుందో కామెంట్ అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంతే అండి, చాలా సింపుల్గా చాలా బాగుంది. ఓహో, ఇంకా ఇక్కడ ఇది కిందికా వచ్చేది? ఇది మామూలుగా ఎట్లరా, అక్కడేమో పికాక్స్ లాగా వచ్చినాయి, ఇక్కడేమో ఏమంటారంటే చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా వచ్చి చెట్టు మాదిరిగా వచ్చినాయి అనమాట.
ఫ్లవర్స్
అంతే కదా, చిన్న చిన్న ఫ్లవర్ బుట్ట లాగా వచ్చి ఇట్లా వచ్చింది అనమాట. శారీ అయితే చాలా బాగుందండి. ఓరు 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 పడతారు నాయనా. మడతే బా. శారీ ఎట్లుందో కామెంట్ అయితే కామెంట్ చేయండి ఖచ్చితంగా. అంతే కదా. ఇది ఒక శారీ అన్నమాట, మొత్తం రెండు శారీలు వస్తాయి. అబ్బా ఎట్లా బాగుందా అది? అవును, నువ్వు అట్లా వేసుకొని చూపించాలి కదా.
బా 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 బా.
హెలెన్
మమ్మీ వదులు
ఆగు మమ్మీ, ఏమది అల్లరి అంత చేయకూడదు. అది ఇట్రా మధ్యలోకి రా. అది బాగుంది, బాగుంది.
పళ్ళు అట్లా ముందరికి పట్టుకుంటాను
ఇట్లా పళ్ళు ముందరికి ఇట్లా పట్టాల.
పర్వాలా
అది అది
ఒక వెనక్కి రావాలా.
బాగుంది శారీ అయితే చాలా బాగుందండి, సింపుల్గా చాలా బాగుంది. మాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా.
ఫస్ట్ ఇట్లా చూపియండి, అట్లా చూపియండి.
అది
మళ్ళీ ఇప్పుడు పళ్ళు చూపించండి.
అది ఎటు చూపించుబ్బా. అది బాగుందని నేను అనుకుంటున్నా. మరి
బాగుంది అనుకుంటున్నా కాదు, సూపర్ ఉంది.
మీ అందరికైతే నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ప్లీజ్ కామెంట్ అయితే చేయండి ఎట్లుంది ఏంటని. దీనికైతే బ్లౌజ్ ఇక మళ్ళీ మార్చేది ఏం లేదనమాట, పట్టులోకి కాబట్టి ఇది కుట్టించేసి ఇది హ్యాండ్స్కి ఇట్లా వర్క్ అయితే వచ్చేసింది అనమాట.
ఇంకా అదే కుట్టి
మన పళ్ళుకి ఏ విధంగా వచ్చిందో డిజైన్ అంతే కదా, అదే విధంగా ఇక్కడ కూడా డిజైన్ వచ్చేసింది కాబట్టి ఇది అది సేమ్ అంతే కదబ్బా. అది ఇది సేమ్ డిజైన్ అనమాట. అట్లా కుట్టిస్తే సరిపోతుందని అనుకుంటున్నాం, అట్లే కుట్టిస్తామన్నమాట. దీని రేట్ ఎంత, ఎక్కడ కొన్నామంటే ఇది మాత్రము మాంగళ్య పట్టు అన్నమాట, అంతే కదా చిన్న?
మంగళ
మాంగళ్య పట్టు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది చెప్పబ్బా.
ఇదైతే మహేశ్వరక్క పంపించింది. అప్పుడు పిల్లలు 3 మంత్స్ ఉన్నప్పుడేమో పంపించింది. అప్పుడే చెప్పినాం ఓపెన్ చేసినప్పుడు ఈ చీర నెక్స్ట్ సీమంతానికి కట్టుకుంటామని, అందుకే సీమంతానికే కట్టుకుంటున్నాం.
అది సీమంతం రోజు 2 శారీస్ అయితే ఉంటాయి కాబట్టి, 3 చూపిస్తున్నా, 2 శారీస్ అయితే ఉంటాయి కాబట్టి ఆ 2 శారీస్లలోంచి ఒక శారీ అయితే ఇది కట్టుకోవాలని అనుకుంటుంది అనమాట. ఎందుకంటే అంత ప్రేమతో పంపించింది, పిల్లలందరికీ బట్టలు పంపించినారు, వాళ్ళకు బెడ్లు అన్ని పంపించినారు, ప్రతి ఒక్కటి పంపించినారు అనమాట.
అన్నీ పంపిస్తా.
ఒక బ్యాగ్ A to Z పంపించినారు. అందుకోసమే అంత గుర్తుగా అయితే ఒక మంచి సెలబ్రేషన్ కట్టుకుంటా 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 అనేది ఆ శారీ కలెక్షన్ చూపించినప్పుడు కూడా అదే చెప్పింది అనమాట. అందుకోసమే ఇప్పుడైతే స్పెషల్గా శ్రీమంతం శారీ అయితే మహేశ్వరక్క అయితే పంపించింది అనమాట హైదరాబాద్ నుంచి. అది మాకైతే చాలా సంతోషంగా ఉంది. అందుకోసమే ఈ వీడియో అయితే చేస్తున్నామండి. ఒక స్పెషల్ అకేషన్స్కి ఒక స్పెషల్ వ్యక్తి మనకు పంపించినప్పుడు ఆ స్పెషల్ అకేషన్స్ కట్టుకుంటే దాని వాల్యూ ఇంకా బాగా పెరిగిపోతుంది.
ఉంటున్నానా?
వాళ్ళు ఇచ్చిన దానికి లత దాన్ని యూజ్ చేసుకున్న దానికి ఒక అర్థం ఉంటుంది కాబట్టి సీమంతానికే కట్టుకోవాలని మేమైతే ఫిక్స్ అయినాం అనమాట. అది మీ అందరితో షేర్ చేసుకోవాలని లత చెప్పింది కాబట్టి ఈ వీడియో అయితే చేస్తున్నాం. ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చీర నాకు ఎట్లుందో కామెంట్ చేయండి.
కామెంట్ అయితే కామెంట్ చేయండి. ఈ శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. అంతే మరి ఉంటాం. Bye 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 bye.
Mummy bye చెప్పండి.
అమ్మో వాళ్ళు చూడండి ఎంత అల్లరి.
యథాంశ బాయ్ చెప్పండి. బాయ్ చెప్పు.
వాడు ఆడ చెప్తున్నాడు, చెప్తున్నాడు. అబ్బో అబ్బా.